ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మబంధువులారా, yoga vasistham నిర్వాణ ప్రకరణము ఐదు వందల ఎనిమిదవ భాగం. నిన్న వశిష్ఠ మహాదేవుడు రామునితో, అయ్యా జీవులందరూ కూడాను అజ్ఞానంలోనే ఉన్నారు. ఈ లోకమంతా ఎక్కడుంది? అజ్ఞానంలోనే. ఆ అజ్ఞానం నుంచి తప్పించుకోవాలి అంటూ ఆపారు. ప్రతి ఒక్కడు కూడాను ప్రతి క్షణం కూడా ఉన్నది అజ్ఞాన క్షేత్రంలోనే అంటున్నారు వశిష్ఠ మహర్షి. కాబట్టి మనం జాగ్రత్త అవస్థలో కూడా జాగ్రత్త అవస్థలో ఉన్నా కూడా, మనం ఉన్నది జాగ్రత్త అవస్థలో అయినా కూడా అది కూడా స్వప్నమే అని చెప్తున్నారు. నువ్వు జాగ్రత్త జాగ్రత్త అనుకుంటున్నావు, ఇది స్వప్నమేనయ్యా. అయితే దీనికి టాప్సీ టర్వీగా అంటే మనము విచిత్రంగా మనం ఏమనుకుంటామంటే జాగ్రత్త అవస్థ సత్యంగా భావిస్తాం, స్వప్నం అసత్యంగా భావిస్తాం. స్వప్నము అయితే ఉపనిషత్తులు ఏం చెప్తాయంటే మూడు కూడాను స్వప్నాలే, జాగ్రత్త స్వప్న సుషుప్తులు మూడు కూడా స్వప్నాలే అంటాయి అన్నమాట. మూడు అవస్థలు స్వప్నాలే, అన్ని కల్పనలే అంట అంటాయి ఉపనిషత్తులు కూడా. అయితే ఈ కల్పనలను కల్పించింది ఎవరు అంటారా? ఎవరు కల్పించారు? ఎవరో బయట వాళ్ళు ఎవరు కల్పించింది? మనస్సే అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. అరే మరి మనస్సు అని ఎలా తెలుస్తుందయ్యా? నాకు ఎలా తెలుస్తుంది నా మనసే కల్పించిందని? ఇప్పుడు ఒక వస్తువు తాలూకు వృత్తి మనకి లోపలికి ఉదయించింది అనుకో, లోపలికి వచ్చింది అనుకో, దాని తా దానిలో ప్రతిఫలించి అది కనిపించినప్పుడే అది ఉందనే భావం మనకు కలుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఎదురుగుండా నా నా ఎదురుగుండా ఒక ఒక ఇది ఉంది, టెడ్డీ బేర్ బొమ్మ ఒకటి ఉంది, ఒక టెడ్డీ బేర్ బొమ్మ ఒకటి ఉంది. ఇప్పుడు దాని తాలూకు వృత్తి ఆలో గబుక్కున దాని ఎక్కడో అంతకుముందు చూసి ఉన్నాను, వాసన ఉంది, ఆ వృత్తి తా వృత్తి ఏమవుతుంది, ఆ నా యొక్క కంటి నుండి ఆ యొక్క బొమ్మ మీద పడి ప్రతిఫలించి అప్పుడు నాకు నా మనస్సు కంటి నుండి ప్రయాణించి ఆ బొమ్మ మీద పడి ఆ బొమ్మ యొక్క రూపం నాకు భావం నాకు కలుగుతుంది. అయినా దానికి సంబంధించినటువంటి వృత్తి ఉదయించినప్పుడే ఆ వృత్తి అనేటువంటి దర్పణంలో, ఆ వృత్తి అనే దర్పణంలో దాని యొక్క ఇమేజీ ప్రతిఫలించినప్పుడే అది ఫలానా అని నేను దాన్ని నిర్ధారించగలను. అది ఫలానా అని ఎప్పుడు నిర్ధారిస్తానంటే దాని తాలూకు ప్రతిబింబం నా యొక్క నా మనోదర్పణంలో పడినప్పుడే, ప్రతిఫలించినప్పుడే.
కాబట్టి అక్కడ అదొకటి ఉంది అనేది, అది అలా భాషిస్తుంది అనేది ఎట్లా తెలుస్తుంది నాకు? నా మనసు, నా జ్ఞానము దాని మీద దాని వైపు ప్రయాణించి దాని మీద పడి తిరిగి దా యొక్క దాని యొక్క ఇమేజ్ని మళ్ళీ లోపలికి తీసుకుని రావడం ద్వారా నేను ఆ యొక్క వస్తువుని నేను గమనిస్తూ ఉన్నాను. ఆ జ్ఞానం నాకు కలుగుతుంది, ఆ అనుభవం నాకు కలుగుతుంది. కాబట్టి ఆ అనుభవము ఎవరికి కలగాలి? ఇప్పుడు ఎవరికి కలగాల్సి చివరికి అది నాకు, అంతేగాని ఆ బొమ్మకు కాదు అనుభవం, నాకు అనుభవం కలిగేది. అనుభవం ఎక్కడ కలుగుతుందంటే ఎక్కడ కలుగుతుంది? అది నాలో కలుగుతుంది అనుభవం, అది వాస్తవం అన్నమాట. ఇప్పుడు దానికి అనుభవం లేదు, నాకు అనుభవం కలుగుతుంది. కాబట్టి మనస్సు చలించినప్పుడే ఈ ప్రపంచం ప్రపంచం యొక్క ప్రపంచంలో ఉన్నటువంటివన్నీ పదార్థాల వస్తువుల యొక్క జ్ఞానం మనకి కలుగుతుంది. మనసు చలించి ఆ ఇంద్రియాల ద్వారా ప్రయా ప్రయాణించి ఆ ఫలానా వస్తువుని అంటి తిరిగి దాని యొక్క ఆ ప్రతిబింబం మరి లోనకు వచ్చినప్పుడే నాకు దాని వాటి యొక్క అనుభవం కలుగుతుంది. మనసు కనుక చలించకుండా అచలంగా ఉండిందనుకో, ఏమీ లేదు, నాకు ఆ బొమ్మ రాదు, ఏమీ రాదు. మనసు కలగలేదనుకో, వృత్తి లోపల కలగలే స్థిరంగా ఉందనుకో, జ్ఞానంలో స్పందం లేకుండా నేను ఇంకా ఆ వస్తువు నేను చూడలేను. అంతా అలికినట్టు ఏకంగా ఉంటుంది. అప్పుడు ఏమీ ఉండదు నాకు, ఏ రకమైనటువంటి బాహ్యమైన నామరూపాలు ఏవి లోపలికి రావు, ఏకమైపోయి ఉంటుంది, అంత అలికినట్లు ఏకమైపోయి ఉంటుంది. కేవలం ఆకాశంలాగా అనుభవము అలాగా అలాగా స్థితి ఏర్పడి ఉంటుంది. స్థితి ఏర్పడి ఉంటుంది, గతి ఉండదు దాంట్లో. దాంట్లో వికల్పాలు ఉండవు, గతి ఉండదంటే వికల్పాలు ఉండవు. ఎందుకంటే నామరూపాలంటేనే వికల్పాలు, వికల్పాలంటేనే నామరూపాలు. ఎప్పుడైతే ఆ మనసు చలించకుండా అచలంగా అలా ఏకంగా అలాగా ఉండిపోతుందో ఇక అక్కడ వికల్పాలు ఉండవు. కాబట్టి ఈ నామరూపాలే మనకి ద్వైతాన్ని రెండింటిని ఏర్పరుస్తాయి. ద్వైతాన్ని ఏర్పరిచేది నామరూపాలే. కాబట్టి ఈ ద్వైతం అనేది ఏంటంటే డివిజన్ మీద బేస్ అయి ఉంటుంది. డివిజన్ అంటే ఏమంటారు దాన్ని? విభజన, విభజన మీద ఆధారపడి ఉంటుందన్నమాట. ఈ అయితే ఇక్కడ ఏంటంటే మనం గమనించాల్సింది, ఇప్పుడు ఈ డివిజన్ దేనిపై ఆధారపడి ఉంటుంది అని మనం కనుక మనం పరిశీలించుకుంటే, ఆ డివైడర్ ఎవరైతే విభజన చేస్తోందో విభజన చేసే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఆ డివైడర్ ఎవరు? ఆ డివైడ్ చేసేటువంటిది ఎవరు? నీలో మనస్సు. మనసే డివైడ్ చేసి చూపుతుంది.
మనసే ఇక్కడ డివైడర్. ఈ మనసు ఎప్పుడు కూడాను ఏం చెప్తుంటుంది? ఇది సుఖం, ఇది దుఃఖం, ఇది అనుకూలం, ఇది ప్రతికూలం అనే ద్వైతాలని డివైడ్ చేసి చూపుతూ ఉంటుంది. ద్వైతాన్ని చూపుతూ ఉంటుంది. ఇది అనుకూలము, ఇది ప్రతికూలము, ఇది దుఃఖము, ఇది సుఖము, ఇది మంచిది, ఇది చెడు, ఇది కావాలి, ఇది వద్దు అనే ద్వైతాలని కలగజేసేది మనసు అన్నమాట. డివైడర్ మనసే, డివైడ్ చేసి చూపుతుంది మనసే. కాబట్టి ఈ ద్వైతము నామరూపాలు నామరూపాలే ద్వైతాన్ని ఏర్పరుస్తున్నాయి అన్నాం. అర్థమవుతుందా? ఎవరి డివైడర్ అంటే మనసు అన్నాం. మనసే మనకి సుఖం దుఃఖం ఇది అని చెప్పి చెప్తూ ఉన్నది కూడా మనసే అని మనం తెలుసుకుంటున్నాం. మనసు వల్లనే ఈ ద్వంద్వాలు, డ్యూయాలిటీస్ ఏర్పడుతున్నాయి. ఇప్పుడు సమాధి అంటే ఏంటంటే ఆ డివిజన్ లేకుండా ఉండడం, ద్వైతం లేదు, ద్వైత భావన లేకుండా ఉండడం, అన్డివైడెడ్గా ఉండడం, అన్డివైడెడ్ విజన్ అనమాట. దాన్ని సమాధి అంటాం. ఏ ద్వైతం ద్వైతం ఎప్పుడు మనసు పనిచేయనప్పుడు ద్వైతం ఉండదు అనమాట. ఈ సందర్భంగా జ్ఞానం అంటే ఏందో కూడా చెప్తున్నాడు ఇక్కడ మహర్షి. ఏంటి జ్ఞానం అంటే? పరస్పర విరుద్ధంగా కనిపించేటువంటి పదార్థాలు అభిన్నంగా మనం అంటే వేరు వేరు వేరుగా ఉన్న కనిపించేటువంటి పదార్థాలు అన్నింటిలోనూ భిన్నం లేనటువంటి అభిన్నంగా అవిభక్తంగా ఒకానొక తత్వము అలాగా ఉన్నదని ఏక దృష్టితో చూడడమే ఆ దృష్టినే జ్ఞానం అంటాం. వేరు వేరు వేరుగా విశేషాలు విశేషాలుగా కనిపిస్తున్నటువంటి పరిమితమైనటువంటి విశేషాలుగా కనిపిస్తున్నటువంటి అన్నింటిలోనూ ఏకమైనటువంటి అవిభక్తమైనటువంటి ఒకే ఒక తత్వం ఉన్నది అనేటువంటి భావనే భావననే ఆ దృష్టి ఉంటదే. ఏ దృష్టి అయితే ఆ ఏకత్వాన్ని చూస్తుందో, ఆ అవిభక్తమైన విభక్తమైన పదార్థాలు అవిభక్తమైనటువంటి ఆ యొక్క ఏకత్వాన్ని ఏ దృష్టి అయితే గమనిస్తుందో ఆ దృష్టినే మనం జ్ఞానం అంటాం అన్నమాట. కాబట్టి అంటున్నాడు మహర్షి, అన్నీ ఆతివాహిక దేహాలేనయ్యా అంటున్నారు. అంటే ఏంది? మొట్టమొదటి చెప్పాడు చూడు, అంతా జాగ్రత్త అవస్థ కూడా స్వప్నమే అని, అంతా కల్పనలే, కలలో చూసే శరీరాలు ఆతివాహిక దేహాలు అంటే కలలో చూసేటువంటి శరీరాలు అన్నమాట. కనిపించేవన్నీ ఇవన్నీ కూడాను కలలో కనిపించే శరీరాలయ్యా. జాగ్రత్తలు జా ఇప్పుడు జాగ్రత్తలో కనిపించే స్థూల శరీరాలు, స్వప్నంలో కనిపించే సూక్ష్మ శరీరం, సుషుప్తిలో కనిపించేటువంటి కారణ శరీరం, మూడు శరీరాలు, మూడు అవస్థలు.
ఈ మూడు శరీరాలు, ఈ మూడు అవస్థలని దాటిపోతే అప్పుడు అప్పు అక్కడ ఉంటుంది అశరీరం, శరీరం ఉండదన్నమాట. మూడు శరీరాలు దాటిపోవాలి అశరీరం కావాలంటే. అశరీరం అయిపోతే ఇక నీకు ప్రేమ ఉండదు, అప్రేమ ఉండదు, హేయము ఉండదు, ఉపాధేయము ఉండదు, తీసుకోవడము ఉండదు, వదిలేయడము ఉండదు. కాబట్టి అశరీరంలో, శరీరం లేని స్థితిలో ఆ ఆ అశరీరం అనేటువంటి స్థితి నీకు కలిగింది అంటే నీకు లిమిటేషన్ ఉండదన్నమాట, సర్వవ్యాపకం నీవు. ఇప్పుడు శరీరం అంటే ఏంది? ఏదైతే నిన్ను పరిమితంగా చూపుతున్నదో అది శరీరం. ఆ మూడు శరీరాలు మూడు అవస్థలు దాటిపోయినటువంటి స్థితి అశరీర స్థితి. అశరీర స్థితిలో నీకు లిమిటేషన్ అనేది ఉండదు. శరీరం లేదు అంటే ఇక నువ్వు లిమిటేషన్ లేదు అంటే నువ్వు సర్వవ్యాపకము, ఆకాశమే శరీరంగా ఉంటావు నువ్వు. అర్థమైందా? కాబట్టి ఈ శరీరంలో ఉన్నటువంటి కాన్షియస్నెస్ కన బయటికి వస్తే ఇంకా అసలు అప్పుడు నువ్వెవరు? ఈ శరీరం నుంచి బయటకు వస్తే నువ్వు నువ్వు ఇక చైతన్యం అంతే కదా, నువ్వు చైతన్యమే. ఈ శరీరంలోంచి బయటికి రావడం ఏంటి? మళ్ళీ ఈ శరీరం వేరే కొత్తదా? ఉన్నది ఒకటే పదార్థమైనప్పుడు ఈ శరీరం కూడా అందులోదే. కాబట్టి ఆ భావన కూడా మనం బాగా ఆలోచిస్తే కరెక్ట్ కాదు. యమధర్మరాజు నచికేతుడు చెప్పినట్టు శరీరం అశరీ అశరీరేషు శరీర శరీరేషు అశరీరం అంటారన్నమాట ఆయన. అంటే ఏంటంటే ఆ లోపల ఉన్నటువంటి ఈ శరీరంలోంచి దేహంలోంచి ఆ అశరీరాన్ని దాన్ని ఆత్మను బయటకు లాగు అంటాడు. అక్కడ కూడా బాగా సూక్ష్మంగా కానీ గమనిస్తే ఇది వేరే కాదు, ఇది కూడా ఆత్మే అనేటువంటి భావనే నీకు అక్కడ కూడా రావాలన్నమాట. ఉపనిషత్తు గొప్ప కొత్తగా ఏం చెప్పలా, ఈ శరీరం వేరని చెప్పలా, శరీరం కూడా పరమాత్మ అనే భావన అలవాటు. ఎప్పుడుది? అద్వైతం పరాకాష్ఠలో. ఇప్పుడు సరే అదటి పక్కన పెట్టి కాన్షియస్నెస్ బయటకు వచ్చింది అనుకుంటే అప్పుడు ఎవరు? చైతన్యమే, నువ్వు చైతన్యమే. ఇప్పుడు నువ్వు శరీరం కాదు, నీ శరీరాన్ని నువ్వు అయితే ఇప్పుడు శరీరమే నేనైతే, ఒకవేళ శరీరం ఈ శరీరమే నేనైతే ఈ శరీరాన్ని చూడడం అనేది ఉండదన్నమాట. కాబట్టి ఆ పాటికి నువ్వు ఎవరు అంటే ఈ శరీరాన్ని గమనిస్తున్నదేదో అది అయి ఉండాలి, ఈ శరీరాన్ని గమనిస్తున్నదేదో అది అయి ఉండాలి నువ్వు. అదే సంవేదనం. దాన్నే సంవేదనం అనేటువంటి పదంతో నిర్వచించి వదులుతున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం.